విజయనగరం జిల్లా గజపతి నగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య వీడియో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన జరుగుతుందన్నారు. అధికారులను కక్షపూరితంగా దూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారని ఆరోపించారు. ఉపాధి హామీ పనుల కోసం కోట్లాది రూపాయల నిధులు విడుదల చేశామని చెప్పిన pwankalyan చేసిన చెప్పినప్పటికీ రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు ఉపాధి హామీ పథకంలో వేయలేదని తెలిపారు. ఉచిత ఇసుకపై మొదటి సంతకం చేసినట్లుగా చెప్పిన ముఖ్యమంత్రి చెప్పారని, జిల్లాలో ఆరు వేలు కూడా టన్ను ఇసుక దొరకని పరిస్థితి నెలకొందన్నారు. ఇసుక దొరకని పరిస్థితుల్లో ఇళ్ల నిర్మాణాలు ఎలా పూర్తి చేస్తారని ప్రశ్నించారు.
స్థానిక ఎమ్మెల్యేలు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళని కూడా వదలకుండా ఏ విధంగా రెడ్ బుక్ పరిపాలన చేయాలి అని ఆలోచించిన కొంతమంది ఏమో దూర ప్రాంతాలకి రూల్స్ విరుద్ధంగా దూర ప్రాంతాలు కొట్టే పరిస్థితి కనిపిస్తుంది ఈరోజు. pwankalyan నాలుగు వేల ఐదు వందల కోట్లేమో మేమేమో ఉపాధి హామీ నిధులు ఇచ్చామని చెప్పేసి ఎక్కడ ఇచ్చారు ఉపాధి హామీ నిధుల్లో? ఎక్కడైనా గ్రామాల్లో ఒక్క వరకు ఒక్క సిమెంట్ రోడ్డు ఉపాధి హామీ నిధుల్లో చేశారని చెప్పాలండి, చూపెట్టండి. నాలుగు నెలల కాలంలో మీరు చేయలేదే, మరి ఏం చేశారు డబ్బంతా? గ్రామ సభలు పెట్టాము, గిరినీస్ బుక్ రికార్డు వచ్చిందని చెప్పి గ్రామ సభ దేనికి పెట్టారు? దేనికి పెట్టారు గ్రామ సభలు? ఆ గ్రామాల్లో వర్కులు చేయడానికి పెడితే ఈరోజు ఒక్క వర్కైనా మీరు శాంక్షన్ చేశారని చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు చూపెట్టండి మాకు. గ్రామాల్లో ఒక ఉపాధి హామీ వర్కులు మేము పలానా గ్రామాలు చేశామని చెప్పి చెప్పే పరిస్థితి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉందని అడుగుతున్నాం. ఇంకా ముఖ్యంగా వాళ్ళెంతో గొప్పగా chandrababu naidu గారు మొదటి సంతకం పెట్టాడా ఇసుక మీద ఫ్రీ ఇసుక అని చెప్పి మొదటి సంతకం ఫ్రీ ఇసుక అని పెట్టాడు. ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడున్న మంత్రులు అడుగుతున్నాను, గతంలో ఈ నియోజకవర్గంలో టన్ను ఇసుక ఎంత ఉండేది? మూడు వేల రూపాయలు టన్ను దొరికితే ఈరోజు ఆరు వేల రూపాయలు సరే టన్ను దొరకని పరిస్థితి ఈరోజు నియోజకవర్గంలో ఉందంటే అది ఆ మంత్రికి సిగ్గుచేటా కాదా అని చెప్పి చెప్పానండి. దమ్ము ఉంటే మంత్రిని, దమ్ము ధైర్యం ఉంటే పరిపాలన చేతనైతే ఇక్కడ ఒక ట్రాక్టర్ ఇసుకనే మూడు వేలు తెచ్చే పరిస్థితి ఈరోజు ఉందా అని చెప్తాను. దానికేం ఫ్రీ ఇసుక అంటే వీళ్ళకి దాని పేరు ఫ్రీ ఇసుక. ఆరు వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు ఈరోజు టన్ను ఇసుక దొరుకుతుంటే ఈరోజు సామాన్య ప్రజానీకం ఏ విధంగా ఇల్లు కట్టుకుంటారో ఒకసారి చెప్పానండి, ఏ విధంగా పనులు చేస్తారో చెప్పానండి. దానికి వత్తాసేమో ఈరోజు ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, దానికేం టీవీ ఫైవ్, నీకు ఆంధ్రజ్యోతి, ఏది ఫ్రీ ఇసుకే ఈ వత్తాసులకి ఛాలెంజ్ చేస్తున్నారు. ఆ ఇల్లుగా ఇది ఈనాడు విలేకరులు ఇల్లు ఒక ఇల్లు ఒక ట్రాక్టర్ తీసుకోమనండి, ఆంధ్రజ్యోతి విలేకరులు ట్రాక్టర్ తీసుకోమని దమ్ముంటే లేని పరిస్థితి ఈరోజు. గతంలో మూడు వేలకు దొరికిన ఇసుక ఈరోజు ఈ నియోజకవర్గంలో సుమారు ఆరు వేల నుంచి ఏడు వేలు దొరుకుతుందంటే ఇంక దీనికి అంతకంటే ఉదాహరణ ఏంటి కావాలి చెప్పాలండి. ఇది పరిపాలన ఈరోజు ఈ నాలుగు నెలల కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన, కూటమి ప్రభుత్వం తాలూకు పరిపాలన, దానికి ముద్దు పేరు ఫ్రీ ఇసుక.
ముద్దు పేరు ఏంటమ్మా ఫ్రీ ఇసుక, దానికి ముద్దు పేరు. కానీ ఈ విధమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఇంకా ప్రజలు ఏ విధంగా తిరగబడరు మాత్రం రేపు ఉదయం గ్రామాలకు వెళ్ళమని చెప్తారు. మేము కాదు, మేము ఎలా అవసరం, మేము ఎక్కడ కూర్చుంటే గ్రామాల తెలుగుదేశం పార్టీ తిరగమని చెప్తారు ఇంకా రాబోయే రోజుల్లో. కాబట్టి ఈ విధమైన పరిపాలన సాగిస్తుంటే ఇక్కడ ఉన్న నాయకులు ఏమో ఏం చేస్తున్నారో అర్థమైన పరిస్థితి ఈరోజు.